నేను చెప్పేదన్నీ అవాస్తవాలు. వాళ్ళు ఎటువంటి డబ్బులు, భువనేశ్వరి గారు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, మేడం గారికి 40 లక్షలు ఇవ్వలేదు అని చెప్పి టీడీపీ వాళ్ళతో కుమ్మక్కైపోయి ఆమె ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంది అని చెప్పి చెప్పారు. మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉన్నాము నా పార్టీలో. టీడీపీ వాళ్ళతో కుమ్మక్కై నేనైతే చెప్పలేదు. మీ మీద నేను కనీస ఒక మాట అంటూ కూడా నేను మాట్లాడలేదు, కానీ ఇప్పుడు కూడా మాట్లాడదలుచుకోలేదు. మీరు ఇచ్చింది అవాస్తవం అంటున్నారు కదా, నేను అన్నీ నిరూపించుకున్నాను, నేను సాక్ష్యాధారాలతో ఎత్తి పెట్టినాను కదా. మీరేదన్నా నేను కుమ్మక్క అయినట్టు ఎవరితోనా కలిసినట్టు మీరు ఏదైనా సాక్ష్యాధారాలు ఉంటే పెట్టి మాట్లాడండి, తర్వాత నేను దానికి సమాధానం చెప్తాను. నా దగ్గర డబ్బులు తీసుకుని వీడియో పెట్టాను, మా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొని అతను అన్న తీసుకున్నానని చెప్పింది కూడా సాక్ష్యాధారాలతో సహా రుజువులు చేసి పెట్టి మీకు చూపించాను. అదేదైనా ఉంటే నాకు చెప్పండి, నేను మాట్లాడతాను మీతో. ఇంకోటి, సత్య అనే అతను, నేను వ్యాపారం నిమిత్తం ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నాను, నేనైతే నా అప్పు కోసం కాదు అని నా పదవి కోసం ఇయ్యలేదు అనేసి అని అన్నాడు. మీ సమక్షంలోనే నేను అతను చెప్పించినాను, మీ మీడియా సమక్షంలోనే అతను కాల్ రికార్డు ఉందన్న, ఆ సాక్ష్యం కూడా మీకు నేను ఇస్తాను, చూడండి. 40 లక్షలకి ఇచ్చినావు, నాకేం సంబంధం ఉంది, వాళ్ళకి కదా నువ్వు ఇచ్చినావు డబ్బులు, నువ్వు ఇచ్చినావు, నేను తీసుకుపోయి ఇచ్చినాను, మధ్యలో నన్ను అడిగితే ఎందుకు, నాకెందుకు ఫోన్ చేస్తారని చెప్పి ఆడియో రికార్డు కూడా మీకు ఇస్తాను నేను. ఇప్పుడు వినండి, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానన్న నేను. అతను ఏదో నోటు మాటలు చెప్పి ఇక్కడ వచ్చి అబద్ధాలను నిజాలను అబద్ధాలని చెప్తే మాత్రం నేనైతే ఒప్పుకోదలుచుకోలేదు. సాక్ష్యాలు చూపించమని చెప్పండి. అటు కూడా ఇంకోటి, నేను ఇంటికి పోయినాక ప్రెస్ మీట్ పెట్టినాక, ప్రెస్ మీట్ పెట్టేసి ఇంటికి పోయిన తర్వాత నువ్వు ఎందుకు పోయినావు ప్రెస్ మీట్కి, మేము ఇచ్చేసి ఉంటాం కదా డబ్బులు అంటే, అక్కడ నువ్వు కుమారస్వామి దగ్గరకు తీసుకొని పో, ఇప్పుడు నువ్వు కుమారస్వామి రెడ్డికి తీసుకొని పో, నేనే తీసుకున్నాను కదా అని అన్నా మాట్లాడాలి కదా అతను. కుమారస్వామి రెడ్డి దగ్గర కాదు కదా నువ్వు డబ్బులు నేనేం కదా తీసుకున్నాను, నువ్వెందుకని వాళ్ళ వ్యాపార నిమిత్తం ఎత్తుకున్నాను కదా అని వాళ్ళ పేరన్నా నా దగ్గర ప్రస్తావించుండాలి కదా నువ్వు. ఆ విషయం ఎందుకు చెప్పడం లేదు? ఇప్పుడనే అడుగుతున్నా నేను. ఊరికే అవాస్తవాలంతా మాట్లాడద్దండి, సాక్ష్యాధారాలు ఏదైనా ఉంటే చూపించండి. నేను సాక్ష్యాలతో నిరూపించినాను, మీరు నా దగ్గర డబ్బులు తీసుకునేది వాస్తవము. నాకు 40 లక్షల రూపాయలు రావాలి, ఖచ్చితంగా రావాలి. నేను ప్రమాణం చేసేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాను. రోజా మేడం కానీ నాకు చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి నా కుమారస్వామి అన్న కానీ మా రోజా మేడం కానీ నాకు మాట ఇవ్వలేదని చెప్పండి. ఈ విషయం నియోజకవర్గం అంతా తెలుసు, ఎవరు చైర్మన్ అని చెప్పి అనుకున్నారనేది నియోజకవర్గం అంతా చెప్పు. నేను డబ్బు ఇచ్చింది కూడా నియోజకవర్గం అంతా తెలుసు. కాబట్టి నేను కుమారస్వామి అన్నని కానీ రోజా మేడంనే అడుగుతున్నాను, మీరు నాకు మాట ఇచ్చి నన్ను ఏమార్చలేదా? నేను కాణిపాకం వచ్చి నేను సత్యం చేస్తాను, మీరు నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదన్నట్టు, పదవి ఇస్తామని చెప్పి ఒక రూపాయి కూడా తీసుకోలేదన్నట్టు మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పేయండి. బేషరతుగా నేను వచ్చి మీడియా ముందనే క్షమాపణ అడిగి వెళ్ళిపోతాను, నేను చేసిన తప్పు అనేసి. ఇంకా వాళ్ళ దగ్గర తిరిగి తిరిగి అలసిపోయి వాళ్ళు మేము అంత ఇవ్వలేము, నువ్వు 29 లక్షలు అయితే ఇవ్వగలుగుతాము, ఇవ్వము మేము అసలు 29 లక్షలు అయితే ఇవ్వగలుగుతాము, తీసుకొని పో, అది కూడా ఇస్తాం తీసుకొని పో అని నెగ్లెక్ట్గా మాట్లాడినారన్న. ఇంక విధి లేని పరిస్థితుల్లో, ఇంక వాళ్ళు విధి లేని పరిస్థితుల్లో నేను ఏం చేయాలి, చేయలేని పరిస్థితుల్లో దానికి కూడా ఒప్పుకున్నాను నేను. దాన్ని కూడా మీడియా ముఖంగా వస్తానంటేనే మమ్మల్ని 2 నెలలు టైం అడిగాడు. 2 నెలలు తర్వాత కూడా వెళ్తే మళ్ళీ 1 నెల అడిగాడు. అన్న ఇప్పుడే లేట్ అయిపోయింది కదా, దానన్న ఇస్తానని దానన్న ఇచ్చేయనని రిక్వెస్ట్ చేసుకున్నాను నేను. దాన్ని కూడా ఇవ్వకుండా ఆ మనిషి 2 నెలలు 3 నెలలు 1 నెల 2 నెలలు అంటే గడిపేసరికి నేను ఇంక వీలు లేదని చెప్పి మీడియా ముఖంగా తెలియజేద్దామని చెప్పి వస్తే అప్పుడు వెనక్కి పిలిచి డబ్బు ఇస్తాంరా అని వెనక్కి పిలిచి 9 లక్షలు ఇచ్చారు ఒకసారి. తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ ఒక నెల దాని గురించే ఎత్తలేదు. అడిగి అడిగి అలసిపోయేసరికి మళ్ళీ మీడియా ముఖంగా చెప్పుకుందామని చెప్పి వస్తే తర్వాత 4 లక్షలు ఇచ్చారు. ఇలాగ 13 లక్షలు చేరింది. నేను కాదనడం లేదు. ఇంకొక విషయం ఏంటంటే నాకు 40 లక్షల రూపాయలు రావాలి, 29 లక్షలకంతా ఇంక ఒప్పుకునేది లేదు. నేను తిరిగి తిరిగి అలసిపోయి ఇంత దూరం వచ్చాక నేను ఇంక 29 లక్షలకైతే ఒప్పుకునేది లేదు. అతనేదో నేను ఇచ్చేస్తాను, నేను వ్యాపార నిమిత్తం తీసుకున్నానంటే నీ వ్యాపారం నిమిత్తం తీసుకున్న వాళ్ళకి ఊరికే ఎట్టిస్తాను, ఆయన మన బంధువా? ఈ కాలంలో ఎవరు ఒక స్లిప్ కూడా రాసుకోకుండా ఒక కాగితం రాసుకోకుండా వ్యాపారం నిమిత్తం ఎట్ట తీసుకుంటాము? అతనేమన్నా ఎట్టిస్తాము? అసలు తెలియని పర్సన్కి ఎట్టిస్తాము డబ్బులు, అంత డబ్బులు ఎట్టిస్తాము? ఇంటికి వచ్చి మా ఇంటికి వెళ్ళినాక ఫోన్ చేసి మాట్లాడినాడు అన్న. మాట్లాడి కుమారస్వామి అన్న మా విషయమే దీనికి సంబంధం లేదు, నేను డబ్బులు తీసుకుని నేను ఇస్తాను అంటాడు. మాట్లాడి ఉండాలి కదా, ఆ విధంగా అయితే మాట్లాడి ఉండాలి కదా. ఇప్పుడు మాట దాటేస్తాడు. నిన్న ప్రెస్ మీట్ ముందరే చెప్పినాడు, నేను 40 లక్షలు తీసుకునేది వాస్తవంగా చైర్మన్కి ఇచ్చినానని చెప్పాను, చైర్మన్ కోసం ఇచ్చినాను కదనా, 40 లక్షలు అంటే అవునుకా అన్నాడు. అవునుకా, నేను మధ్యవర్తినే కదా, నాకేం సంబంధం ఉంది, నన్ను ఎందుకు అడుగుతున్నావుకా, వాళ్ళు ఇంకా మీకు ఇలేదా, నేను మాట్లాడతానుకా, నేను మాట్లాడి నీకు సాయంత్రం చెప్తానుకా అన్నాడు.